దేవుని నామములో మీ అందరికీ నా వందనాలండి. ఇది పరిశుద్ధ ప్రార్థన మందిరంలో చాలా గొప్ప పెద్ద సాక్ష్యం ఇది. హల్లెలూయా. మరి ఆయన పేరు మణి, మరణాన్ని జయించి రోజు మందిరంలో నుంచున్నాడు ఆయన. హల్లెలూయా. చిన్న కోపం, చిన్ని మనస్పర్ధల కారణంగా చిన్ని అఘాయిత్యం చేశారు ఆయన. అది చివరికి మరణానికి వెళ్ళిపోయింది. చాలా భయంకరమైన పరిస్థితి. ప్రభువు కూడా చెప్పాడు, ఇతను మరణం అయిపోతున్నాడు, ప్రార్థన చేయండి అని ప్రభు మాకు తెలియపరిచినప్పుడు అదే రోజు నేను సత్యాకి ఫోన్ చేసి చెప్పాను, మణి మరణం అయిపోతున్నాడు, ప్రభు తెలియపరిచాడు, ప్రార్థన చేయండి గట్టిగా అని చెప్పినప్పుడు ఆమె ఎంతో ఏడ్చి దుఃఖపడి, లేదండి రిపోర్ట్లు బాగానే వచ్చాయి, మీరు ఎలా అంటున్నారు పాస్టమ్మ గారు అని అంది. ఏమమ్మా ప్రభు తెలియపరిచాడు, మరి దేవుడు చెప్పిందే నేను చెప్తున్నాను, ప్రార్థన చేయండి అని చెప్పాను. చెప్పిన తర్వాత అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకి డాక్టర్లు చెప్పింది ఏంటంటే, ఇతను రోజుల్లో ఉన్నాడు, ఒక వారంలో ఆయన ఉండడని చెప్పి తెలియపరిచారు అదే రోజున. వెంటనే మరలా సత్య నాకు ఫోన్లో చెప్పింది, పాస్టమ్మ గారు మీరు అన్నారు కదా, అదే జరుగుతుంది ఇక్కడ, ఇతను చనిపోతాడని తెలియపరిచాడు, మరి ప్రార్థన మేమైతే చేస్తున్నాం, మీరు చేయండి. అదే లూదియమణి గారు కూడా ఎప్పటికప్పుడు ఫోన్ ద్వారా ప్రార్థన చేస్తూ ఉండేవారు. అయితే అలా ప్రార్థన చేస్తూ ఉండగా మీరు ఎంతో ఏడుస్తూ ఉండేవారు. నేను కూడా, పాస్టర్ గారు కూడా దేవుని సన్నిధిలో ఏడవడం మొదలుపెట్టాం. నేనైతే ప్రభువుని అడిగాను, మరణమైపోతే అతని ప్రాణము వల్ల ఏమి లాభము ప్రభువా, ఆయనకి రక్షణ లేదు ప్రభువా. అలా పాప చూసారు కదా, చిన్న పాప దేవుని సన్నిధికి వచ్చి ఏడుస్తూ ప్రార్థన చేయడం నేను చూసాను. ఆ పాప ఏడ్చేది, ప్రభువా తండ్రిని కాపాడా, భర్తను కాపాడని ఎంతో ప్రార్థన చేసినప్పుడు పాస్టర్ గారు ఆఫీసులో ఉండగా దేవుడు మాట్లాడాడట ఒక మాట. యెషయా గ్రంథము 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనంలో, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఆమేన్. ఈ వాగ్దానం ప్రభు ఇచ్చిన వెంటనే మణి బ్రతకడం మొదలు పెట్టాడు. హల్లెలూయా. వెంటనే ఈ వాగ్దానాన్ని నేను పంపించాను. ఎవరికి? సత్యాకి అలాగే దుర్గకి ఈ వాగ్దానాన్ని పంపించాం. హల్లెలూయా. వారికి పంపించి వాగ్దానం ప్రార్థన చేయడం మొదలు పెట్టాం. దేవా, నువ్వు ఇచ్చిన వాగ్దానం ప్రకారము ఆ బిడ్డను నువ్వు కాపాడు, రక్షించు. చనిపోతున్న వారు బ్రతకడం అంటే చిన్న విషయం కాదండి ఇది. మీకు సాక్ష్యం ఎలా వింటున్నారో నాకు తెలియదు, కానీ ఇది చాలా గొప్ప సాక్ష్యం. ఆ పెయిన్ అనుభవించిన ఈ కుటుంబానికి తెలుస్తుంది అది.
భయంకరమైన స్థితి. ఒకసారి అయితే కళ్ళు తేలేసేసి భయంకరమైన స్థితికి వెళ్ళిపోతే వెంటనే వారి భార్య నాకు ఫోన్ చేసింది, ఆయన ఒకవేళ లేకపోతే నేను బ్రతకలేనండి, నా భర్త లేకపోతే నేను ఎలా బ్రతకగలను, ఆయన చనిపోతే నేను ఎలా బ్రతుకుతాను, ప్రార్థన చేయండి అని చెప్పి ఆమె ఏడ్చినప్పుడు అప్పుడు ప్రార్థన చేయగా మరలా మామూలు స్థితికి వచ్చాడు ఆయన. డయాలసిస్ చేసేవారు, ఒక తొడలోంచి రక్తం అంతా పిండేసి మరలా ఇంకో పైపు నుంచి ఎక్కించేవారు. అంత భయంకరమైన స్థితి. బెడ్ మీదకి వెళ్తే ఇంచుమించు 4 నుంచి 5 గంటల సేపు బెడ్ మీదే ఉండాలి. ఒకసారి అయితే స్టేటస్ కూడా పెట్టాను నేను, భయంకరమైన స్థితి, మన చేయి దాటిపోయేలా ఉన్నాడు ఇతను, ప్రార్థన చేయండి అని. చూడండి ఎంత భయంకరమైన స్థితి ఆ వ్యక్తిది. దేవుడు నుంచోలేకపోతే కూర్చోండి.
కూర్చోబెట్టమ్మా.
మరి దేవుడు అతడిని ఆ భయంకరమైన స్థితిలో నుంచి కాపాడాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మణి గారి విషయంలో ఇంకొక వాగ్దానం కూడా ప్రభు ఇచ్చారు. మరి కీర్తనల గ్రంథము, కీర్తన గ్రంథము 26వ వచనం, 22వ కీర్తన 26వ వచనం, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును.
హల్లెలూయా.
ఏమ్మా గుర్తుందా మీకు వాగ్దానాలు ఇవి? ఈ రెండు వాగ్దానాలు ప్రభు ఇచ్చి ఎప్పుడు ఇచ్చాడంటే ఈ వాగ్దానము అతను బ్రతుకుతాడని తెలిసినప్పుడు కాదండి, గుర్తుపెట్టుకోండి, అతను మరణమైపోతాడన్నప్పుడు ఇచ్చిన వాగ్దానం.
హల్లెలూయా.
ఈ రెండు వాగ్దానాలు కూడా ఈ బిడ్డలో రిపోర్ట్లు చూసిన వారికి పంపించారు. మా దేవుడు ఇలా చెప్పాడండి, వాళ్ళు అన్నారట రిపోర్ట్లు అయితే చనిపోతాడని చెప్పాయి, మరి మీ ప్రభు అంటే నేను ఆ దేవుడిని నమ్ముతాను, మరి ప్రభు మాటే నిలకడ. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుడు ఈ మందిరంలో గొప్ప సాక్ష్యం. పరిశుద్ధ ప్రార్థన మందిరం దైవజనులు సంఘము ప్రార్థించగా దేవుడు ఆయన రాతను మార్చాడు. హల్లెలూయా. మరణమును నుండి లేవనెత్తాడు. ఎస్తేరు ప్రార్థన చేయగా రాజ్ఞాజ్ఞ మారిపోయినట్లుగా దేవుడు మరణ పడకల మీద నుండి మణి గారిని లేవనెత్తాడు. హల్లెలూయా. మరి పరిశుద్ధ ప్రార్థన మందిరంలో ఒక గొప్ప సాక్ష్యం. భయమెందుకు నా ప్రియ పుత్రిక, ఇకపై కీడు కానరాదుగా, భయమెందుకు నా ప్రియ పుత్రుడా, ఇకపై కీడు కానరాదుగా, నీతోనే ఉంటూ నే చేయు కార్యం అద్భుతకరమై ఉండును, అన్నీ ఆశ్చర్యకరమై ఉండును.
నీతోనే ఉంటూ నీ చేయు కార్యం అద్భుతకరమై ఉండు, అవన్నీ ఆశ్చర్యకరమై ఉండు. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం ఉమ్మైపోదు. మీ నమ్మకం ఉమ్మైందా? నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం ఉమ్మైపోదు. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. హల్లెలూయా. ఏం భయపడక్కర్లేదు, మీతోనే ఉంటూ ప్రభు చేయు కార్యం బహు గొప్పదండి. మణి గారి గొప్ప సాక్ష్యం. హల్లెలూయా. మరి కుటుంబం నీటి బాప్తిసం పొందుతారు. మరి దేవుని నిర్ణయం ఇది, ఇది మీ నిర్ణయం కాదు, దేవుడు నిర్ణయించారు. మీరు ఒప్పుకున్నారు కాబట్టి. మీరేమన్నారంటే మేము దేవుని మాట వింటామండి అన్నారు కాబట్టి దేవుడు మీకు జీవాన్ని ఇచ్చారు. మీ పిల్లల పెళ్ళిళ్ళు, మీ కుటుంబాలు అన్నీ చూస్తారు మీరు. దేవుడు దీర్ఘాయుష్మంతుడిగా మిమ్మల్ని నిలబెట్టాడు. పరిశుద్ధ ప్రార్థన మందిరంలో ఒక స్థిరమైన సభ్యులుగా చేర్చబడుదురుగాక. హల్లెలూయా. పరలోక రాజ్యములో నిత్య జీవాన్ని పొందుదురుగాక. మీకోసం సంఘమంతా ప్రార్థన చేసిందండి. సంఘమంతా కన్నీరు విడిచింది. ఆ సంఘంలో ఈరోజు సజీవ సాక్ష్యముగా ఉన్నాడు. హల్లెలూయా. మరొకసారి సత్య లూదియామణి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. సత్య లూదియామణి గారు, మీరిద్దరూ ఎంతో భారంగా ప్రార్థన చేయమన్నారు, ప్రార్థన చేసాం సంఘం. అలాగే దుర్గా, నువ్వు నీ భర్త కోసం ప్రార్థన చేయమన్నావు, చేసాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రభువు మరి మీ భర్తను సజీవంగా దుర్గకు అప్పచెప్పాడు. హల్లెలూయా. అలాగే ఈ యొక్క సత్య చేసిన ప్రార్థన వారి మరిది గారిని దేవుడు రక్షించాడు. అలాగే లూదియామణి గారు చేసిన ప్రార్థన వ్యక్తిని దేవుడు రక్షణలోకి నడిపించాడు. హల్లెలూయా. మీరు ఏదైతే మందిరంలో అడిగారో, అమ్మ శ్రద్ధగా వినా, మీరు ఏదైతే మందిరంలో అడిగారో అది పొందుకున్నారు. అతడు సజీవంగా రావాలని అడిగారు, సజీవంగా ఈరోజు మీ మధ్యన పరిశుద్ధుడు దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా. మరి మీ కుటుంబం కోసం మన మధ్యలో మన దైవజనులు పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేస్తున్నాం. మహిమగల తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు.
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా ప్రభుత్వని? మరణ శయ్య నుంచి నువ్వు పైకి లేపిన దేవుడు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మన ఈ కుటుంబాన్ని నీ చేతుల్లో పెడుతున్నాం. యా ప్రభు, నువ్వు మాట ఇచ్చావు. అయ్యా, దైవజనులు ప్రార్థన చేయగా, సంఘ బిడ్డలు ప్రార్థన చేయగా ప్రభుత్వని నువ్వు మాట ఇచ్చావు ప్రభుత్వని, దానిని నువ్వు నెరవేర్చావు. బట్టి నీకు స్తోత్రాలు చేస్తున్నాం. మనకి ఇంక నువ్వు చక్కటి ఆరోగ్యం దయచేసిన ప్రభుత్వని, అతడు సంపూర్ణంగా కోలుకున్న ప్రభుత్వని, నీటి బాప్తిసం పొందుకోవడానికి కృప చూపించబడుతున్నాం. ఆ కుటుంబం చుట్టూ నీ కాపుదల ఉంచమని యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూర్చున్నాం.